చంటి ఇంటికి విజయమ్మ మనుషులు వస్తారు. ఇక వచ్చి వాళ్ళైతే చంటిని బయటకు పిలుస్తారు. చంటి బయటకు రాగానే తన మెడలో ఉన్న టవల్ని తీసి తన చేతులు గట్టిగా కట్టేసి వాళ్ళతో పాటు చంటిని ఈడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి సింధూర అయితే ఏం చేస్తున్నారు, ఆగండి ఆగండి అని సింధూర ఎంత ఆపినా సరే ఆగకుండా వాళ్ళైతే చంటిని ఈడ్చుకుంటూ వెళ్ళిపోతారు. అది చూసి చంటి కూడా ఏంటి ఏమైంది, ఆగండి ఆగండి అన్నా సరే ఆగకుండా ఈడ్చుకుని వెళ్ళిపోతారు. అది చూసి సింధూర చాలా బాధపడుతుంది. ఇంతలో చంచలమ్మ కేశవ వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే సింధూర అయితే వాళ్ళ అత్తయ్యతో జరిగిందంతా కూడా చెప్తుంది. చెప్పగానే ఎందుకు అలా జరిగింది, వాడు ఏ తప్పు చేశాడు, అందుకే అలా విజయమ్మ మనుషులు తీసుకొని వెళ్ళిపోయారు, అయినా వాడు తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేస్తూ ఉంటే ఎవరు కాపాడతారు, ఎవరు కాపాడలేరు అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. అది వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయినా అత్తయ్య, నా భర్త చేసిన అప్పు గురించి నేను మీకు అప్పు తీర్చమని కానీ డబ్బులు అయితే అస్సలు అడగలేదు. నా భర్త ఇప్పుడు ఆపదలో ఉన్నాడు, కాపాడమని అడిగాను, కానీ మీరు ఇలా మాట్లాడతారని నేను అస్సలు అనుకోలేదు. అవసరం లేదు, నా భర్తని నేనే ఎలా తెచ్చుకోవాలో అలానే తీసుకొని వస్తాను, మీరేం నాకు సాయం చేయని అవసరం లేదు అని చెప్పి గట్టిగా అంటుంది. అది విని అక్కడ ఉన్న చంచలమ్మ కేశవ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే నా భర్తను నేను ఎలా తెచ్చుకోవాలో అలా తీసుకువస్తానని చెప్పి సింధూర అక్కడి నుండి విజయమ్మ ఇంటికి అయితే వెళ్తుంది. ఇక పరిగెత్తుకుంటూ విజయమ్మ ఇంటికి వెళ్తుంది. ఎంతలో తీసుకువెళ్ళిన మనుషులు అయితే చంటిని ఒక స్తంభానికి అయితే కట్టేస్తారు. కట్టేసి అక్కడే అలా ఒంటరిగా నిల్చోబెట్టి ఉంచుతారు. ఎంతలో సింధూర అయితే పరిగెత్తుకుంటే తన భర్త కోసం విజయమ్మ ఇంటికి వెళ్తుంది. ఇక చంటి అయితే అక్కడ కట్టేసి ఉండడం చూసి సింధూర ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఏవండి అంటూ పరిగెత్తుకుంటూ చంటి దగ్గరకు వెళ్తుంది. అది చూసి చంటి అయితే సింధూర వచ్చింది అని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక సింధూర రాగానే చంటి అయితే అలా చాలా ఆప్యాయతంగా చూస్తూ ఉంటాడు. ఇక సింధూర అయితే తన భర్త దగ్గరకు వెళ్ళి తన భర్త కట్లని విప్పుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.